హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా కొబ్బరి కోవా మోదకాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ మోదకాలని వినాయక చవితి రోజే కాకుండా స్పెషల్ అకేషన్స్ అప్పుడు చేసుకోవచ్చు. ఈ మావా మోదకలు మనం స్వీట్ షాప్లో కొంటాం కదా, అలానే ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. పాలు కాచిన పాలే తీసుకోవాలి. ఒకవేళ కాచిన పాలు తీసుకోకపోతే పాలు కాగిన తర్వాత మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు పాలకు గాను 3 కప్పుల మిల్క్ పౌడర్ని వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నానో అదే కప్పుతో 1.5 కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడరు పాలు రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఈ మిల్క్ పౌడరు కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు డ్రై ఫ్రూట్ పౌడరు, బాదము, జీడిపప్పుని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, కుంకుమ పువ్వుని వేడి పాలల్లో వేసి ఆ పాలు కూడా ఇందులో వేసుకోవాలి. ఒక 2 to 3 table spoons పాలల్లో ఈ కుంకుమ పువ్వు వేసుకొని ఆ కుంకుమ పువ్వు పాలను కూడా ఈ మిల్క్ పౌడర్లో వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని అలాగే దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. ఈ షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఈ పౌడర్ కూడా ఈ మిల్క్ పౌడర్లో మిక్స్ అయ్యి అలాగే ఈ కోవా ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. అలాగే ఈ కోవా ప్రిపేర్ చేసేటప్పుడు అడుగు మందంగా ఉండే ప్యాన్ని తీసుకోండి, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకోండి. కోవా ఇలా బాండిల్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ కోసము కొబ్బరి బెల్లంని తయారు చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 కప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ కొబ్బరి పొడిని ఫ్లేమ్ లోలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేయించుకోండి. మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ని వేసుకోండి. ఈ బెల్లం పౌడరు కొబ్బరి పౌడరు రెండు మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ వరకు డ్రై ఫ్రూట్ పౌడర్ని వేసుకోండి. నేను ఇక్కడ బాదము జీడిపప్పుని రెండు పౌడర్ చేసుకొని వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడిని వేసుకొని ఈ బెల్లం పౌడరు మొత్తము బెల్లం అంతా కరిగి మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఒకవేళ ఈ బెల్లము కొబ్బరి పొడిగా ఉంది అనిపిస్తే అలాగే కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ పాలు వేసుకొని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు పాలు వేసి ముద్దకు వచ్చేలా కలుపుకున్నాను. మీకు పొడిగా కావాలంటే పాలు వేయకుండానే కలుపుకోవచ్చు. లేదు కొంచెం ముద్దగా కావాలి అనుకున్నప్పుడు ఒక 2 స్పూన్లు పాలు వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న కొబ్బరి బెల్లాన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు చేతికి నెయ్యి అప్లై చేసుకొని కోవాని ఒక 5 నిమిషాలు చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మోదకాలని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టఫింగ్ పొడిని, కోవా పిండిని పక్కన పెట్టుకొని మోదకాలని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మోదకాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఫస్ట్ చేతితో ఎలా చేసుకోవాలో చూద్దాము. చేతిలో ఒక చిన్న సైజు బాల్ అంతా పిండిని తీసుకొని ఆ పిండిని రౌండ్గా చేసుకొని చేతిలో కొంచెం ప్రెస్ చేసుకొని అలాగే మధ్యలో స్టఫ్డ్ కోసము కొంచెం ప్రెస్ చేసుకొని రౌండ్ లాగా చేసుకొని అందులో స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత ఈ పిండిని మోదక్ షేప్లో చేసుకోండి. ఇక్కడ నేను చేసిన మోదక్కు కొంచెము లావుగా వచ్చింది. మీరు కావాలంటే కొంచెం పైన ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని కొంచెము చిన్న సైజులో చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న మోదకాలకి ఒక ఫోర్క్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా లైన్స్ పెట్టుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చేత్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మోదక్ షేపు కొంచెం లావుగా చేశాను. మీరు కావాలంటే కొంచెం సన్నగా తగ్గించుకొని చేసుకోండి. ఇప్పుడు మోదక్ మోల్డ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మోల్డ్ని క్లోజ్ చేసుకొని మోల్డ్లో పిండి మోదక్ షేప్ వచ్చేంత వరకు ఆ పిండిని లోపల స్ప్రెడ్ చేసుకొని ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. స్టఫింగ్ కోసము హోల్ చేసుకొని చుట్టూ ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా స్పూన్తో కానీ లేదంటే ఉండ చేసుకొని కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేయడానికి మళ్ళీ పిండి తీసుకొని ఆ పిండిని పైన పెట్టి ఇలా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఓపెన్ చేసామంటే మోదక్ షేపు వచ్చేస్తుంది. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇలా మౌల్తో కానీ చేత్తో కానీ, మౌల్తో చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఇలా చేసుకున్న ఈ మోదకాలని వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఆయనకి ఎంతో ఇష్టమైనవి ఈ మోదకాలు.
అలాగే స్పెషల్ అకేషన్ అప్పుడు ఇంట్లోనే ఇలా ఈజీగా మోదకాల్ని స్వీట్ షాప్ టేస్ట్ వచ్చేలాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.